Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.
నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల 31 లోపు simha rasi వారికి ఓ భారీ సంఘటన, అలాగే వీరి జీవితంలో కల్లో కూడా ఊహించినటువంటి ఒక ప్రమాదం చోటు చేసుకోబోతుంది. అయితే ఆ ప్రమాదం ఏంటి, వీరికి ఎటువంటి ఇక శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. ముందుగా మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క simha rasi వారు ఎంతో మనోధైర్యంతో కూడుకున్నటువంటి వారు. ఎంతటి కష్టాన్నైనా సరే ఓర్చుకుంటూ, ఎంతటి బాధనైనా సరే తమలో తాము కుమిలిపోతారే తప్ప ఇతరులకు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. అంతటి సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు simha rasi వారు. ఎదుటి వారు ఎవరైనా అగౌరవపరిచినా లేదా కించపరిచే వ్యాఖ్యలు చేసినా, వీరిని ఇబ్బంది పెట్టినా సరే అస్సలు ఊరుకోరు. అయితే simha rasi వారికి కొన్ని రోజుల పాటు ఇక ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెల 31 లోపు వీరికి అనుకోని సంఘటన, ఆకస్మిక ధన నష్టం అనేవి జరగబోతున్నాయి. వీటి నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే simha rasi వారు చేయవలసినటువంటి పనులేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో కూడా తెలుసుకుందాం. ముందుగా simha rasi వారికి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొన్నిసార్లు మీరు ఆచితూచి వ్యవహరించండి. గుడ్డిగా ఎవరిని నమ్మే ప్రయత్నాలు అస్సలు చేయవద్దు. కొంతమంది ఇక తమ దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తుల వద్దే ఆ వ్యాపారాన్ని మొత్తాన్ని విడిచేసి వాళ్ళ మీద నమ్మకంతో బయటకు వెళ్తూ ఉంటారు. అటువంటి వారికి నష్టం కలిగే అవకాశం ఉంది. దాంతోపాటు మీ యొక్క డబ్బులు తీసుకొని వారు వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఈ రాశి వారికి ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఎవరైనా వ్యాపారాలు ఉంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కదా అని వదిలేస్తే అవే రేపు మీకు పెద్దవయ్యి ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ యొక్క కూతురు, కొడుకులు లేదా సోదరి సోదరమణులు ఎవరైనా వీసా సంబంధమైనటువంటి, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో మిమ్మల్ని కలుగజేసుకోమంటే మీరు కలగజేసుకోవచ్చు. దానివల్ల మీకు ప్రయోజనంతో పాటు వారికి కూడా వీసా సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశాలు లేవు. ఎవరైతే ఇక సొంత ఇంటి కలలు, వాహనాలు కొనుగోలు చేయాలని భావిస్తున్నారో ఈ యొక్క ఆగస్టు చివరి వారం నుంచి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారమే కాదు, మీరు చేపట్టేటువంటి ప్రతి వ్యాపారంలో కూడా విజయం సాధించి మంచి ఆర్థిక అభివృద్ధిని కూడా పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు అప్పులు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేస్తున్నట్లయితే ఇక ఆ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి. సొంత కుటుంబకులకు ఎవరికి కూడా అప్పులు ఇవ్వడానికి ప్రయత్నించవద్దు. ఆ చిన్న అప్పులే మీకు చినికి చినికి ఇక మీ మధ్య శత్రుత్వంగా మారి లేనిపోని ఇబ్బందులకు కూడా గురిచేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ యొక్క అప్పును ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అస్సలు చేయడం మాత్రం, ఇక అలాగే మధ్యవర్తులుగా ఉండడం మాత్రం చేయకూడదు. మీకు ఉద్యోగంలో భారీ ప్రమోషన్ కూడా అందుకునే అవకాశం ఉంది. మీ యొక్క సహోద్యోగుల యొక్క శ్రేయోభిలాషులు, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క మేనేజర్లు, ఉన్నతాధికారులతో మమేకంగా ఉండండి. చిన్న చిన్న వాటికి ఇక ఆవేశపడుతూ లేనిపోని ఇబ్బందులకు గురి చేసినా మీరు ఇబ్బంది పడ్డా సరే అస్సలు ఇక వాళ్ళతో కోపాన్ని ఇక ప్రదర్శించే ప్రయత్నాలు మాత్రం అసలు చేయకూడదు. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని రోజుల పాటు మీకు నష్టాలు కలిగే అవకాశం ఉంది. కానీ వచ్చే నెల మొదటి వారం నుంచే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అందుకునే అవకాశం ఉండడంతో ఇక కొన్ని నష్టాలు వచ్చినా సరే మీరు తట్టుకొని నిలబడగలిగితే అద్భుతమైనటువంటి అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తాయనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు వచ్చేటువంటి ఇక ఏ విషయంలో అయినా సరే మీ యొక్క సహోదరి లేదా మీ యొక్క భార్య భాగస్వామి యొక్క లేదా మీ యొక్క తల్లిగారి యొక్క మాటలను వినడం మాత్రం మర్చిపోవద్దు. వారి యొక్క సలహాలు సూచనలు మిమ్మల్ని ఒక్కోసారి ఇక ఎంతో అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళవచ్చు. కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటూ వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటే మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు. నమస్కారం.